Welcome to Pragathi News. మాజీ సీఎం జగన్ రెడ్డిపై టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే సోమిరెడ్డి ఫైర్. రైతులకు తీరని ద్రోహం చేసిన జగన్ రెడ్డికి వారి పేరెత్తే అర్హతే లేదని ధ్వజమెత్తిన సోమిరెడ్డి. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కామెంట్స్. రైతుల పేరెత్తే అర్హత హక్కు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడిది? ఐదేళ్ల వైసీపీ పాలనలో అన్నదాతలను అధోగతి పాల్చేశారు. అస్తవ్యస్త నిర్ణయాలతో రైతు ఆత్మహత్యల్లో ఏపీని జాతీయ స్థాయిలో మూడో స్థానానికి తీసుకెళ్లాడు.
మొదటి రెండు స్థానాల్లో కర్ణాటక, మహారాష్ట్ర నిలిస్తే జనాభా ప్రాతిపదికన తీసుకుంటే రైతు ఆత్మహత్యల్లో ఏపీదే అగ్రస్థానం. కౌలు రైతు ఆత్మహత్యల్లోనూ తమిళనాడు తర్వాత స్థానం ఏపీదే. జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఇక్కడ కూడా మొదటి స్థానం ఆంధ్రప్రదేశ్దే. వైసీపీ ఐదేళ్ల పాలనలో జగన్ మోహన్ రెడ్డి సాధించిన ఘనత ఇదే. అన్నదాతల ప్రయోజనాలతో ముడిపడిన కీలకమైన వ్యవసాయ శాఖను మూసేశారు. ఇరిగేషన్ శాఖను చంపేశారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి పులివెందులకు వెళ్లి రైతులతో మాట్లాడితే ఐదేళ్లలో వ్యవసాయ రంగానికి చేసిన ద్రోహం తెలుస్తుంది. మైక్రో ఇరిగేషన్, వ్యవసాయ యాంత్రీకరణ, భూసార పరీక్షలు, సూక్ష్మ పోషకాల పంపిణీ తదితర పథకాల అమలులో రెండు ప్రభుత్వాలకు తేడా అడిగితే రైతులే చెబుతారు. వ్యవసాయ శాఖతో పాటు కీలక పథకాలను మూలన పెట్టేసిన మీరు రైతుల గురించి మాట్లాడుతారా? ఇప్పుడు మా ప్రభుత్వం రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తోంది. అదే వైసీపీ ప్రభుత్వంలో రైతులకు ఐదారు నెలల పడిగాపులు తప్పలేదు. జాతీయ స్థాయిలో రైతుల తలసరి అప్పు ఏడు లక్షల నలభై ఐదు వేలుగా ఉంటే ఏపీలో వైసీపీ ప్రభుత్వం హయాంలో రెండు పాయింట్ నలభై ఐదు లక్షలు. నీటిపారుదల శాఖకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అరవై నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టాం. పెరిగిన ధరల ప్రకారం వైసీపీ ఐదేళ్ల పాలనలో ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టాలి. కానీ ముప్పై వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. నిధులు తగ్గించేసి నీటిపారుదల శాఖను చంపేశారు. మా ప్రభుత్వం హయాంలో పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా గోదావరి నీటిని కృష్ణా డెల్టాకు అందించాం. తద్వారా కృష్ణా మిగులు జలాలను కరువు పీడిత రాయలసీమకు అందించాం. వైసీపీ ఐదేళ్ల పాలనలో ఇరిగేషన్ ప్రాజెక్టుల పరంగా జగన్మోహన్ రెడ్డి సాధించిన ఘనత ఏదైనా ఉందా? రెండు వేల పదిహేడు పద్దెనిమిది, పద్దెనిమిది పంతొమ్మిదిలో బిందు తుంపర్ల సేద్యంలో ఏపీని జాతీయ స్థాయిలో అగ్రస్థానాన నిలిపాం. మీరేం చేశారు? వ్యవసాయ యాంత్రీకరణలోనూ మేం చరిత్ర సృష్టించాం. మీరు సాధించిన ఘనత ఏమైనా ఉందా అంటే అవన్నీ పథకాలను మూసేయడమే. స్వర్ణాంధ్ర సాధనకు రూపకల్పన చేసిన పది సూత్రాల్లో నాలుగుగా నీటి భద్రత, ఐదవదిగా సాగులో అధునాతన సాంకేతికత, ఎనిమిదవదిగా నాణ్యమైన ఉత్పత్తులుగా చేర్చారు. విజన్ రెండు వేల నలభై ఏడు ప్రణాళికలో రైతులకు అత్యంత ప్రాధాన్యతనిచ్చాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏనాడైనా రైతుల మధ్యలోకి వచ్చారా? వ్యవసాయం గురించి సమీక్ష చేశారా? చివరగా జగన్మోహన్ రెడ్డి చేసిందేమంటే రైతులు పండించిన ధాన్యంతో రేషన్ బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు స్మగ్లింగ్ చేసి ఏటుతో పాటు ఆయన బంధువులు కోట్లు సంపాదించడం.
అది రెండు వేల పదిహేడు పద్దెనిమిది బిందు తుంపల సేద్యం మైక్రో ఇరిగేషన్లో దేశంలో నంబర్ వన్, మెకనైజేషన్లో దేశంలో నంబర్ వన్. తమరు తమరు పొజిషన్ ఎంతో చెప్పండి. నేను ఒక్క మాట అడుగుతుండా జగన్మోహన్ రెడ్డిని, పద్నాలుగు పంతొమ్మిది వ్యవసాయ శాఖలో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ స్కీమ్స్ ఎంత చేసావు నువ్వు, మేము ఎంత చేసాం? మేము వైట్ పేపర్ రిలీజ్ చేస్తాం. Are you ready? మీరు ఏమి జరిగే అభివృద్ధి నిన్న పది సూత్రాల్లో స్వర్ణాంధ్ర సాధన పది సూత్రాల్లో నాలుగో సూత్రం నీటి భద్రత, ఐదో సూత్రం సాగులో అధునాతన సాంకేతికత, ఎనిమిదో సూత్రం నాణ్యమైన ఉత్పత్తులు. రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించి ఆ టెక్నాలజీ ఉత్పత్తుల బ్రాండింగ్ కల్పించి ప్రపంచ మార్కెట్లో పోటీ పడేటట్టుగా చేయడం, నీటి భద్రత ఐదు వందల టీఎంసీని గోదావరి పెన్నా బనకచర్ల తీసుకెళ్లేలాగా ప్రణాళిక, నదుల అనుసంధానం, సాగులో ఆధునిక సాంకేతికత, రైతును రాజుగా చేస్తాం, విలువల ఆధారిత ఉత్పత్తుల తయారీకి ప్రాధాన్యతనిస్తాం, యాంత్రీకరణ, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రోన్ సేద్యం తదితరుల విధానాలను అమలు చేస్తాం. ఇవన్నీ నిన్న ట్వంటీ ఫార్టీ సెవెన్ దాని ప్రణాళికలో ఇంపార్టెన్స్ ఇచ్చాం రైతుల సమస్యలు. నువ్వు తమరు ఎప్పుడైనా అసలు వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ ఒక సమీక్ష చేసావా? రైతుల మధ్యకు వచ్చావా? ఏం చేసావో చెప్పమని చెప్పేసి అడుగుతున్నా. ఇది కరెక్ట్ కాదు. తమరు ఆ ప్యాలెస్లో కూర్చొని గోల్డ్ గెలుకుంటా కూర్చొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈరోజు ఆగ్రాన్ని అయితే ఒక్కటి చేసావు. ఆ రైతులు పండించిన ధాన్యం అక్రమంగా విదేశాలకి రేషన్ బియ్యం పేరుతో నువ్వు, నీ ఏటూలు, వాళ్ళ వియ్యంకులు అందరూ కలిసి విదేశాలకు ఎగుమతి చేసి కోట్ల రూపాయలు సంపాదించారు. అదొకటే నువ్వు తమరు చేసింది. అందుకని మీకు రైతుని గురించి మాట్లాడే అర్హత, హక్కు నీకు లేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
A R digital home needs and furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి పదివేల రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై.
ఎనభై వేల రూపాయల విలువ కలిగిన double cot dressing table, thirty two inches Android T V, three set sofa కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత, జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు A R digital home needs and furniture, old lemon market, Sundar Mahal road, Gudur.